Okay sir.
గట్టిగా చెప్పండి.
నారాయణఖేడ్ నియోజకవర్గంలోని నారాయణఖేడ్ పట్టణంలో గల బీసీ పోస్ట్ మ్యాట్రిక్ మహిళా గురుకు మహిళా హాస్టల్ హాస్టల్లో నిన్న రాత్రి ఆడపిల్లలందరూ కూడా ఒక ఇరవై ఐదు మంది ఆడపిల్లలు ఆ హాస్టల్లో ఇన్మేట్స్ అందరు కూడా భయభ్రాంతులకు గురై పోలీస్ స్టేషన్కు పరుగు పరుగున పోయి పోలీస్ స్టేషన్లో వాళ్ళ పట్ల వార్డెన్ పేరు
వార్డెన్
శారద, వార్డెన్ శారద గారు,
వార్డెన్ రాజు
వారి కుమారుడు, ఆమె రాకుండా వారి కుమారుడు రాజేష్ అని ఎక్స్ కౌన్సిలర్ నారాయణఖేడ్, మరి సంజయ్ రెడ్డి గారికి అత్యంత సన్నిహిత సన్నిహితుడు. అతన్ని రెగ్యులర్గా ఈమె శారద గారు హాస్టల్కి వెళ్ళకుండా ఆ రాజేష్నే హాస్టల్ మేనేజ్మెంట్ కొరకని పంపిస్తుందట. రాజేష్ గారు అంటే రెగ్యులర్గా హాస్టల్లో అమ్మాయిలని వాళ్ళకు ప్రైవేట్ పార్ట్స్ ఏవైతే ఉంటాయో ప్రైవేట్ పార్ట్స్ని ముట్టి వాళ్ళకు బాగా ఇబ్బంది పెడుతుంటే ఆ అమ్మాయిలు కూడా మరి ఈ వార్డెన్ గారు ఎప్పుడన్నా ఒకసారి నెలకు ఒకసారి వెళ్ళినప్పుడు మా పరిస్థితి ఇట్లా అని చెప్తే వాడు మ్యారీడ్ ఉన్నాడమ్మా ముడితే ఏం కాదు అది ఇది అని చెప్పేసి ఇంకా ఆయన ప్రోత్సహించి వాళ్ళ మీదకి ఉసిగొల్పి ఈ రకమైన చర్యలకు పాల్ప పాల్పడ్డారని చెప్పేసి ఆ అమ్మాయిలు పం మాట్లాడిన బైట్స్ కూడా చూడడం జరిగింది.
వాళ్ళు
ఈ కా అదే మాదిరిగా అదే కాకుండా ఈ వార్డెన్ ఎవరైతే ఉన్నారో శారదా గారు ఇంతకుముందు శంకరంపేటలో కూడా బీసీ హాస్టల్లో బీసీ హాస్టల్లో అమ్మాయిల హాస్టల్లో అక్కడ కూడా పనిచేసి వాళ్ళ సొంత తాండా అయిన చల్లగిద్ద తాండాకు సంబంధించిన ఒక అమ్మాయి చావు కూడా కారణమై అప్పుడు ఏదో వాళ్ళందరినీ మేనేజ్ చేసుకొని తప్పించుకోవడం జరిగింది తప్పించుకోవడం జరిగింది కాబట్టి ఈమె ఇట్లాంటి చేష్టలు చేసి ఆ అమ్మాయిలకు అందరికీ కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ చదువుల మీద వాళ్ళ మానసిక పరిస్థితి కూడా వాళ్ళ ఫిజికల్గా కూడా వాళ్ళు బాగా ఇబ్బందులు పెట్టింది. కాబట్టి ఒక ఆడపిల్ల ఆడపిల్లల మీద చేయాల్సిన పని కాదు. కాబట్టి ఆమె మీద తప్పకుండా గట్టిగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ వచ్చినట్టున్నాడు, నేను డిమాండ్ చేస్తున్నాను. బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ వచ్చినట్టున్నాడు నారాయణఖేడ్కు. ఆయన వచ్చి ఆయన ఏమంటాడు, ఆయన ఏమని చెప్తున్నట్టు అంటే నేను రిపోర్టర్స్ ద్వారా వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా విన్నా, ఆమెని ట్రాన్స్ఫర్ చేస్తా అంటున్నట. అంటే ఆమె ఏం తప్పు చేయనట్టు అన్నట్టు ఆమె పిల్ల ఆమె కొడుకుని రాజేష్ని అమ్మాయిల మీద ఉసిగొల్పి ఆమె ఆ కేసులో కూడా ఆమె ఖచ్చితంగా ఆమె కూడా శిక్ష పడాల్సిన అవసరం ఉంటే ఆ పోలీసుల కేసు అయినా కానీ కూడా ఆమెని ప్రొటెక్ట్ చేసే కొరకని ఎంత కాంగ్రెస్ ఇక్కడ సంబంధించిన నాయకులు ఆమె గురించి ఎంత తాపత్రయపడుతున్నారో, మరి అమ్మాయిల భవిష్యత్తు చూడాల్సిన పోయి అమ్మాయిల భవిష్యత్తు చూడకుండా ఆమెని ప్రొటెక్ట్ చేసే కొరకని నిన్నటి నుంచి కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా పోలీస్ స్టేషన్ చుట్టూ, హాస్టల్ చుట్టూ తిరిగి వాళ్ళకి ఎంతో ప్రయత్నం చేసి కేసు కట్టనీయకుండా మధ్యాహ్నం వరకు ఆపారు. ఈరోజు మధ్యాహ్నం వరకు కేసు కట్టకుండా ఆపారు. ఇక పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నాకు అర్థమైతలేదు. చిన్న చిన్నగా ఏదో సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే వచ్చి పట్టుకొని పోతున్నారు మా కార్యకర్తల్ని అనవసరంగా. ఆడనేమో ఇంత పెద్ద నేరం జరుగుతాయి, ఇంత పెద్ద నేరం జరుగుతాయి, అంతమంది అమ్మాయిలను వేధిస్తే, అంతమంది అమ్మాయిలు పోయి కేసు పెడితే కనీసం ఆ రాత్రి పోయి ఎంక్వైరీ చేయలేరు. ప్లస్ ఆ రాజేష్ అనే అబ్బాయి వాళ్ళ తల్లి కౌన్సిలర్, ఆ మాజీ కౌన్సిలర్ వాళ్ళ తల్లి ఇద్దరు పోయి పోలీస్ స్టేషన్లో కూర్చుంటే కూడా వాళ్ళని అరెస్ట్ చేయలేదు, ఆడ ఎంక్వైరీ చేయలేదు, వాళ్ళ మీద ఏం చర్య తీసుకోలేదు. పొద్దున నేను ఎస్పీ గారితో కూడా మాట్లాడిన, మార్నింగ్ తొమ్మిది గంటలకు మాట్లాడితే వాళ్ళ పొద్దున టెలికాన్ఫరెన్స్ ఉంటుంది అన్నట్టు, డైలీ ఏమేమి జరిగిందనే టెలికాన్ఫరెన్స్లో ఎస్పీ గారికి దృష్టికి ఈ విషయం కూడా తీసుకురాలేదంటే ఈ పోలీసు వాళ్ళు కూడా వాళ్ళతో కుమ్ముక్కైపోయి ఆ ఆడపిల్లలకు జరిగిన అవమానాన్ని కూడా కప్పిపుచ్చే కొరకని వాళ్ళు కూడా ప్రయత్నం చేసిండ్రని చెప్పేసి నేను ఊహించుకుంటున్నా.
క్రైమ్
మరి ఎస్పీ గారికి గట్టిగా మాట్లాడినా చెప్పిన ఏదో నేను ఎస్పీ గారు కూడా నాకు అది నచ్చలేదు ఆయన మాట్లాడిన పద్ధతి కూడా. మేము బీసీ వెల్ఫేర్ ఆఫీసర్తో మాట్లాడతామంట. అయ్యా మమ్మల్ని ఇబ్బంది పెట్టిండని అమ్మాయిలు రాత్రి పది గంటలకు పోయి పోలీస్ స్టేషన్లో మాట్లాడితే అమ్మాయిలను ప్రొటెక్ట్ చేయాల్సింది పోయి, అమ్మాయిల గురించి మాట్లాడాల్సింది పోయి, అమ్మాయిలకు ఏమైంది జరిగిందో ఎంక్వైరీ చేయాల్సింది పోయి, యాక్షన్ తీసుకోవాల్సింది పోయి బీసీ వెల్ఫేర్ ఆఫీసర్తో మాట్లాడుతా అంటే నేను అడిగిన, ఇదేం పద్ధతి సార్, మీరు బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ వచ్చి మీకు కంప్లైంట్ చేయలేదు, ఆయనను పట్టుకొని ఎంక్వైరీ చేసే అవసరం లేదు, అమ్మాయిలకు ఏం జరిగిందని అడిగితే బాగుంటుంది కదా అది అని చెప్పి నేను మాట్లాడడం జరిగింది. ఆ తదుపరి చిన్నగా చర్యలు ప్రారంభమైనాయి. తర్వాత డిఎస్పీ గారితో మాట్లాడినా, సిఏ గారితో మాట్లాడినా, ఎస్ఐ గారితో మాట్లాడినా, వాళ్ళకు నిన్న తీసుకున్న బైట్స్ అన్నీ కూడా వాట్సాప్ ద్వారా పంపించి మీరు తప్పకుండా చర్యలు తీసుకోవాలని చెప్తే మరి ఈ రకమైన చర్యలు తీసుకునే కొరకని ఇప్పుడు కేసు ఆ ఏఎస్ ఏఎస్డబ్ల్యూ అంట ఏ
చూపించు. పోక్సో జిల్లా BC సంక్షేమాధికారి
assistant B C welfare officer A B W A B W గారితో కూడా దరఖాస్తు ఇప్పించారట. నేను విన్నది ఏంటంటే ఇప్పుడు కేసు కూడా కట్టిందని చెప్పేసి పోక్సో కేసు కట్టినా అని కూడా వాళ్ళని రాత్రి కూడా స్కాట్ ఫ్రీ పోలీస్ స్టేషన్లో కూర్చొని వాపసు వస్తే వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు. ఇప్పటి వరకు కూడా వాళ్ళ వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. వాళ్ళ మీద గట్టి చర్యలు తీసుకోవాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలి. ఇంకా రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు, నేను integrated college integrated college colleges పెడతా, స్కూల్స్ పెడతా, ఇంటర్నేషనల్ స్టాండర్డ్తో పెడతా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని చెప్పి మాట్లాడాడు. మీరు వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ ఏ మాదిరిగా తయారైందో ఇది కూడా ఒక ఉదాహరణ. నారాయణఖేడ్లోనే నాలుగు ఇన్సిడెంట్లు జరిగినాయి, నాలుగు ఇన్సిడెంట్లు జరిగినాయి నారాయణఖేడ్లో. ఒకటి వచ్చేసి నిన్ననే కస్తూర్బా మన మోడల్ మోడల్ స్కూల్లో ఒక వార్డెన్ లేకపోవడం మూలంగా ఫుడ్ పాయిజనింగ్ అయ్యి పన్నెండు మంది విద్యార్థులు దవాఖాన పాలైపోయారు. ఇంతకుముందు బీబీపేటలో జెడ్పిహెచ్ఎస్లో ఆ రోజు ఫుడ్ పాయిజనింగ్ అయ్యి ఎంతోమంది విద్యార్థులు వచ్చి మూడు నాలుగు రోజులు ఇక్కడ ఉండడం జరిగింది. అదే మాదిరిగా నల్లవాగు రెసిడెన్షియల్ స్కూల్లో నల్లవాగు రెసిడెన్షియల్ స్కూల్లో ఆ వీళ్ళ ప్రిన్సిపాల్ నిర్లక్ష్యం మూలంగా ఒక విద్యార్థి ప్రాణం కూడా కోల్పోవడం జరిగింది.
కేజీబీలో అయింది ఫోక్సో ఫోక్సో నిన్న అయింది వారం రోజుల క్రితం.
వీళ్ళు కూడా ఒక పాక్సో కేసు అయింది. అంటే వీళ్ళు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి చెప్పేటి ఏమో అన్ని నీతి మాటలు, చేసేటి ఏమో ఇట్లాంటి దుర్మార్గమైన చేష్టలు. ఈ నారాయణఖేడ్లో రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో, నారాయణఖేడ్లో తెలంగాణ రాష్ట్రంలో దుర్మార్గమైన పరిపాలన, ఆడపిల్లలకు కూడా ప్రొటెక్షన్ లేని పరిపాలన ఈరోజు కొనసాగుతుంది. వెనకటి కూడా ఇట్లా జరగకుండా, రాజులు కూడా ఈ మాదిరిగా చేయకపోవచ్చు, అంతకంటే అధ్వానంగా ఈ రేవంత్ రెడ్డి పరిపాలన జరుగుతుంది. ఇక్కడ ఉన్న నారాయణఖేడ్ ఎమ్మెల్యే కూడా ఇట్లాంటివన్నీ ప్రొటెక్ట్ చేసుకొని ఎక్కడ కూడా ఏది జరిగినా, ఇన్సిడెంట్ జరిగినా అక్కడ సంబంధించిన ఆఫీసర్ని సస్పెండ్ చేయమని డిమాండ్ చేయాలి, వాళ్ళని ఆదుకోవాలి. అట్లాంటిది పోయి వాళ్ళని ప్రొటెక్ట్ చేసి ఈ వీళ్ళదే తప్ప అనేది క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తుండు. అందులో ఇద్దరు స్టాఫ్ ఉన్నారు వాళ్ళు, అయితే స్టాఫ్ని సస్పెండ్ చేస్తారట. వా వాళ్ళదేముంటుంది, వాళ్ళ డ్యూటీ ఏముంటుంది, వార్డెన్ ఎలా చెప్తే అలా వాళ్ళు పనిచేయాలి. వార్డెను ఆమె కొడుకును పంపించి ఇలాంటి పనులు చేపిస్తుంది, వాళ్ళ ద్వారానే ఇలాంటి పనులు చేపిస్తుంది. ఆమె తప్పులేదట, వీళ్ళు వీళ్ళు ప్రొటెక్ట్ చేయడం, ఆమెనేమో ట్రాన్స్ఫర్ చేస్తారట, వీళ్ళిద్దరినేమో సస్పెండ్ చేస్తారట. ఎంత నీచమైన చర్యలకు పాల్పడుతుందో ఈ ఎమ్మెల్యేలు కూడా ఈ అందరు కూడా గ్రహించాలి. కాబట్టి దీని మీద గట్టి చర్యలు తీసుకోకపోతే, వార్డెన్ని సస్పెండ్ చేయకపోతే, వార్డెన్ ఇంతకుముందు కూడా ఇట్లాంటి ఎన్నో చర్యలు చర్యలకు పాల్పడ్డది. నాకు తెలిసి ఒకసారి బియ్యం కూడా దొరికినాయేమో అనుకుంటా, బియ్యం బియ్యం అమ్ముకుంటుంటే బియ్యం కూడా దొరికినాయని అనుకుంటా ఒకసారి. ఇట్లాంటి ఎన్నో చర్యలకు పాల్పడ్డారు. కాబట్టి ఇమీడియట్గా వార్డెన్ని కూడా సస్పెండ్ చేయాలి. పోక్సో చట్టం కింద కేసు అయింది కాబట్టి ఆమెను కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తే మహిళలకు భద్రత ఉన్నదనేది ప్రజలు ఆలోచిస్తారు. కాబట్టి ఎంబడే ఆమెను కూడా, రాజేష్ని కూడా, ఇద్దరిని కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను. మరి వాళ్ళు అమాయకులైన ఆ ఇద్దరిని అయితే అరెస్ట్ చేయడం, ఎందుకంటే వాళ్ళు ఆమె ఆదేశాల ప్రకారం పనిచేయాలి కాబట్టి వార్డెన్ ఆదేశాల ప్రకారం వాళ్ళు పనిచేశారు. వాళ్ళ ఇన్నోసెంట్ని అనవసరంగా ఇరికించి వీళ్ళు ఎవరైతే నేరాలు చేసి నేరం చేసినారో వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదని చెప్పేసి అది విరమించుకోవాలని పోలీసు వాళ్ళు కూడా కరెక్ట్గా ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను. ఇమీడియట్గా అరెస్ట్ చేసి రిమాండ్ చేసి వాళ్ళకి బెయిల్ రాకుండా కూడా మంచిగా కౌంటర్లు ఏపీయాలి, పీపీతో కౌంటర్లు ఏపీయాలని డిమాండ్ చేస్తాను.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.